వాళ్ళని ఎంతో ఆశతో ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న పొలంగా ఉన్నట్టుండి క్యాన్సిల్ చేస్తే దిక్కుతోచని పరిస్థితి ఉంది ఇప్పుడు. ఆ, అది కూడా బాలయ్యకి, జై బాలయ్యకి అఖండ తాండవం తాండవం చేయాలని ఎంతో ఆరాటంతో ఉన్నాం మేము. ఇట్లా క్యాన్సిల్ చేయడం అనేది చాలా ఇబ్బంది పడుతుంది మాకు. ఏమి.
Akhanda two premiere show రద్దు. నిరాశతో వెనుదిరిగిన బాలయ్య ఫ్యాన్స్. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే రాత్రి పది గంటలకు ప్రదర్శించాల్సిన ప్రీమియర్ షో చివరి నిమిషంలో సాంకేతిక కారణాల వల్ల రద్దు కావడంతో అభిమానులు తీవ్ర నిరాశకు లోనయ్యారు. టికెట్ ధరలు పెంచినప్పటికీ తమ అభిమాన హీరో సినిమాను చూడాలనే ఉత్సాహంతో థియేటర్లకు వచ్చిన ఫ్యాన్స్ షో రద్దు వార్త విని షాక్ తిన్నారు.
అందరికీ నమస్కారం. మనకి అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బా మన బాలయ్యబాబు గారు నటించిన సినిమా అఖండ తాండవము ప్రీమియర్ షోస్తో విడుదల విడుదల కాబోతుంది అని మనం మనమందరం ఎంతో ఆశతో ఎదురు చూసాము. కానీ యావత్తు ప్రపంచంలో ఉన్న బాలయ్యబాబు అభిమానుల మీద మరియు ప్రజల మీద ఒక పిడుగు లాంటి వార్త ప పడ్డం జరిగింది. సినిమా పోస్ట్పోన్ అవ్వడం జరిగింది ప్రీమియర్ షోలు. ఇంకా నిజంగా ఇది చాలా మా అభిమానులకందరికీ నిరుత్సాహం కలిగించే వార్త. కానీ ఎవ్వరు ఏ అభిమానులు కూడా నిరుత్సాహం చెందాల్సిన అవసరం లేదు. జస్ట్ మా మన ఎంజాయ్మెంట్ పోస్ట్పోన్ అయింది. తొందరలో ఈ సమస్య క్లియర్ అయ్యి మరి మరి ఏదో ఒక నిర్ణయం వస్తుందని మేము చాలా చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాము. అభిమానులందరూ ప్రీమియర్ షోకి టికెట్లు తీసుకోవడం జరిగింది. ఎవరైనా కానీ ప్రీమియర్ షో టికెట్లు తీసుకున్న వాళ్ళు కౌంటర్లో ఇస్తే వాళ్ళ డబ్బులు తిరిగి చెల్లించడం జరుగుతూ ఉంది. మరి మరి అలాగే కొంతమంది ఆన్లైన్లో నెక్స్ట్ షో ఆన్లైన్లో బుక్ చేయడం బుక్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్లో తిరిగి రీఫండ్ అవుతుందని ఇందాకే మేనేజర్ కూడా థియేటర్ థియేటర్ యొక్క మేనేజర్ కూడా చెప్పడం జరిగింది. ఎవరు మీ డబ్బుల గురించి ఏది అధైర్యపడ పడద్దండి. ఖచ్చితంగా మీ డబ్బు మీ టికెట్ తీసుకొని వస్తే కౌంటర్లో ఇస్తే మీ డబ్బు తిరిగి చెల్లించే విధంగా థియేటర్ థియేటర్ యాజమాన్యం కూడా చర్యలు తీసుకుంటా ఉంది. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, ఆదోని బాలకృష్ణ సంఘం అధ్యక్షుడు.
అసలు ఈ షో రద్దవడానికి కారణాలు ఏమై అనుకుంటున్నారు?
ఏదో టెక్నికల్ ఇష్యూ అని నిర్మాత గారు ట్విట్టర్లో ఇందాకే పెట్టడం జరిగింది. మళ్ళీ అది మళ్ళీ అది ఏంది ఏమనేది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అంటే చాలా మంది ఫ్యాన్స్ టికెట్ తీసుకొని చాలా ఆశగా వచ్చారు. బట్ ఈ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇది ముందే చూసుకోవచ్చు కదా, ఇది అని చాలా మంది ఆగ్రహం వ్యక్తం బాలయ్య
మళ్ళీ నిజంగా చాలా ఆశతో మేము కూడా మేము కూడా అందరూ అందరు అభిమానులాగే ప్రతి ఒక్క అభిమా మేము కూడా అందే ఆశతో ఎదురు చూసాము. ఇంకొన్ని గంటల్లో మా సినిమా మా హీరోని తె తెర మీద చూస్తాము, మేమంతా ఎంజాయ్ చూస్తాము. బ్రహ్మాండం మా సెన్సార్ టాక్ కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది, అది అందరు తెలిసిన విషయమే. ఇంకా సినిమా మేము పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేస్తాము, మరి కొన్ని గంటలు పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేస్తాము అనే తరుణంలో ఇలాంటి వార్త రావడం నిజంగా ప్రతి ఒక్క అభిమానులు జీర్ణించుకోలేని విషయము. కానీ జస్ట్ ఒక మా ఎంజాయ్మెంట్ పోస్ట్పోన్ అయింది అంతే. సినిమా రిజల్ట్ మాత్రం ఖచ్చి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ రిపోర్టు. కానీ తొందరలో తొందర తొందరలో అది ఏ ఏ సమస్య ఉన్నా తొందరలో తీరి మరీ సినిమా థియేటర్లో ఆడుతుందని మేము ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం.
బాయ్ బా- బాలయ్య చరిత్రలో ఇలాంటి ఘటన ఎప్పుడు జరగలేదు. రిలీజ్ టైంలో ఇది జరిగింది, మీకు ఎలా అనిపిస్తుంది ఫ్యాన్స్?
చాలా చాలా ప్రతి ప్రతి ఒక్క అభిమానులు చాలా బాధపడతా ఉన్నారు. కానీ మన చేతుల్లో ఏం లేదు. అది ఏదైనా కానీ టెక్నికల్ ఇష్యూస్ ఏదై టెక్నికల్ టెక్నికల్ ఇష్యూస్ అయినా కానీ ఇతరత్ర విషయాలు ఏ ఏదైనా కానీ ఆ సినిమాకి సంబంధించిన యూనిట్ నిర్మాత చూసుకోవాలి. కానీ వాళ్ళు చేసిన తప్పిదము ఇవాళ అభిమానులు బాధకి కారణమయ్యింది.
మరి రేపు ఎనిమిది గంటల షో ప్రారంభమవుతున్న చాలా క్లారిటీ లేదు, మీరేమంటారు? క్లారిటీ లేదు
ఏమో తెలియదు, మాకు కూడా పూర్తి స్థాయిలో వివరాలు ఇంకా రావాల్సిన తెలియాల్సిన తెలియాల్సి ఉంది. ఈరోజు రాత్రి ఏమన్నా వస్తుందని మేము కూడా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం.
మరి దీని మీద బాలయ్య బాబు ఏమైనా స్పందించారా?
లేలే ఇంకా అంటే వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇంకా ఏం ఏమనేది ఇంకా ఇంకొన్ని గంటలు ఏమన్నా కానీ కొత్త కొత్త న్యూస్ ఏమన్నా వస్తుంది, ప్రతి ఒక్క అభిమానులు సంతోషం పడే విధంగా ఆ న్యూస్ వస్తుందని మేము ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. మనం
సినిమా ఎలా ఉండబోతుంది అంటారు?
సినిమా సినిమా డౌటే లేదు. అఖండ అఖండ సినిమా అనేది ఒక శివభక్తుడు తాండవం చేస్తే ఏ రకంగా ఉందో అఖండలో చూపిస్తున్నారు. ఈ అఖండ తాండవంలో సాక్షాత్తు ఆ పరమశివుడే తాండవం చేస్తే ఏ రకంగా ఉంటుందో ఈ ఈ అఖండ తాండవంలో చూడబోతా ఉన్నాము. సినిమా రిపోర్ట్ అయితే సెన్సేషనల్, అందులో అయితే ఏ డౌట్ లేదు. సెన్సార్ టా సెన్సార్ టాక్ కూడా చాలా బ్రహ్మాండమైన టాక్ వచ్చింది. ఏమంటే ఇంకా మా సినిమా సినిమా పోస్ట్పోన్ అవ్వడమే మాకు చాలా చాలా బాధతో కూడిన విషయం ఇది.
మరి రేపు ఆదోనిలో రిలీజ్ ఎన్ని థియేటర్లో కాబోతుంది?
ఏమో సినిమా సినిమా ఇంకా రిలీజ్ ఉంటుందో లేదో మాకు కూడా తెలియదు. అది వస్తే మొత్తం almost Satyam complex, Dwaraka complex plus Saibaba ఆదోనిలోనే ఎనిమిదికి ఎనిమిది థియేటర్కి ఎనిమిది థియేటర్లు బుక్ బుక్ అయిపోయిందా. కానీ కానీ సినిమా సినిమా డేట్ ఇంకా రావాలి కదా, ఇంకా సినిమా గురించి అప్డేట్ రాలే మనకి. అప్డేట్ వస్తే ఇంకా మనకి పూర్తి స్థాయిలో తెలుస్తుంది.
మరి రిలీజ్ దగ్గరికి వచ్చినా కూడా బాలయ్య సినిమాకి ఇంత కన్ఫ్యూజన్ ఎప్పుడు జరగలేదు. ఆదోనిలో కూడా థియేటర్ కన్ఫర్మ్ అనేది చాలా టైం పట్టింది, చాలా అడ్డంకులు వచ్చాయని చెప్పి చాలా మంది ఫ్యాన్స్ అంటున్నారు.
అవునన్నా, వాస్తవమే వాస్తవమే. నిజంగా ఇది మంచి మంచి ప్రశ్నే చెప్పినారు. గతంలో ఏదైనా కానీ థియేటర్ యాజమాన్యంతో వస్తుంటే మాట్లాడుతుంటే ఫలానా ఈ థియేటర్ మాకు కావాలి అంటే యాజమాన్యం డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడుతుండే సినిమా ఫిక్స్ అయిపోతుండే. ఇది ఇది ఆనవాయితీగా ఇప్పటి వరకు వచ్చింది. కానీ ఈ మధ్య కొత్తగా థియేటర్ ఓనర్లు అయినా కానీ, మరి థియేటర్ ఓనర్లు తప్పు తప్పిదమో తెలియదు, లేకుంటే థియేటర్ థియేటర్ లీ లీజ్ ఓనర్లు తప్పిదమో తెలియదు. కానీ సినిమా సినిమా అనేది ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. సినిమా ముందు రోజు వరకు సినిమా ఏ థియేటరో ఏ ఏ థియేటరో ఏ అభిమాని కూడా క్లారిటీ లేని లేని విధంగా ఉంది. మా రీసెంట్గా మన పవన్ కళ్యాణ్ గారి ఓజీ ఓజీ సినిమాని కూడా చూసాము. ఆ సినిమా కూడా ఆ సినిమా కూడా అదే సినిమా సినిమా ఈరోజు ప్రీమియర్ ఉందంటే కూడా మధ్యాహ్నం వరకు సినిమా సినిమా మెయిన్ థియేటర్ యాదో, ఆ సినిమా ఎక్కడ ఆడుతుందో కూడా అభిమానులకి అభిమానులకి సినీ ప్రేక్షకులకి గ్యారంటీ లేని విధంగా అయిపోయింది. మీ ఇప్పుడు మా సినిమా కూడా మా సినిమా కూడా అదే క్లారిటీ ఉంది, అదే విధ అదే విధంగా జరిగింది. మేము ఫోన్లు చేస్తే ఎవరు ఫోన్లే ఫోన్లు ఎత్తారు. సినిమా సినిమా ఎక్కడంటే గినా లేదు మాకు సంబంధం లేదు, లీజ్ హోల్డర్కి అడగండి అంటే లీజ్ హోల్డర్లు చెప్తారు. లీజ్ లీజ్ హోల్డర్కి ఫోన్ చేస్తే వాళ్ళేం వాళ్ళేమో ఫోన్లు ఎత్తారు. అవతల అవతల డిస్ట్రిబ్యూటర్లు ఏమో టెన్షన్తో టెన్షన్తో మాకు ఫోన్ చేస్తారు, అక్కడ అక్కడ ఏంది పరిస్థితి అడగండి అంటే ఎవరూ రెస్పాండ్ కారు. అభిమానులు అనేది అభిమానులు అనేది ఏ ఏ హీరో అభిమానులైనా ఏ హీరో అభిమానులైనా కానీ థియేటర్ నుంచి ఏం ఆశించరు. ప్రతి ఒక్క అభిమానులు ప్రతి ఒక్క ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ టికెట్ తీసుకొనే పోతారు, ఏ ఏ హీరో అభిమానులైనా కానీ. కానీ కానీ థియేటర్ థియేటర్ యాజమాన్యము ఈ ఈ మధ్యకాలంలో అభిమానులకి ఏ రకంగా కూడా ప్రోత్సాహం అందియట్లేదు థియేటర్ థియేటర్ విషయంలో. దయచేసి ఈ ఇది మునుముందు ఇలాగే కొనసాగితే అందరు ఇబ్బంది పడతారని ఈ రకంగా ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తా ఉన్నాను.
అలా టికెట్ రేట్ పెంచినప్పటికీ కూడా చాలా మంది ఆన్లైన్లో టికెట్ చూస్తున్నారు. మరి ఇప్పటికీ క్లారిటీ లేదు ఏ షో పోలో ఏంటి అనేది. డబ్బులు అయితే రిటర్న్ ఇస్తున్నారా లేదా క్లారిటీ
అన్న ఆన్లైన్లో ఇందాక ఇందాకే మేనేజర్తో కూడా మాట్లాడాము. ఆన్లైన్లో ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఎటు ఎటువంటి బాధపడాల్సిన అధైర్యపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ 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 డబ్బులు వాళ్ళ అకౌంట్లో రీఫండ్ అయిపోతుంది ఖచ్చితంగా. దాన్ని ఇన్ కేసు ఎవరికైనా ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం అయితే వాళ్ళు టికెట్ వాళ్ళు టికెట్ తీసుకుని వస్తే మేము మేము యాజమాన్యంతో మాట్లాడి మేము క్లియర్ చేపిస్తాం. దానికైతే దానికైతే ఎవరు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, ఆదోని బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడు.
పెంచుకున్నారు.
ఐదు వందలనా ఐదు వందలు నా టికెట్ ప్రీమియర్ షో ప్రీమియర్ షోకి
ఓకే, అదే రద్దయింది. ఇప్పుడు ఎలా ఎలా ఉంది అసలు?
ఎలా ఉందంటే ఏం లేదు, రిలీజ్ అయ్యి ఈ టైంకి స్టార్ట్ అయ్యింటే ఒక లెక్క ఉంటుండే, తాండవం ఉంటుండే లోపల. మన దగ్గర లేదు ఇప్పుడు, ఏం చేద్దాం అంతే. ఎట్లయితే అట్లా అవుతుందని మళ్ళీ బెనిఫిట్ షో కూడా ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. దాన్ని ఏం చేస్తారో ఎట్లా చేస్తారో కూడా మనకి తెలియదు ఇంతవరకు. ఏమి
ఎప్పుడు బాలాజీ సినిమాకి ఇలాంటి జరగలేదు, ఎలా అనిపిస్తుంది?
భగవంత్ కేసరి, అఖండ, అఖండ టూ, డాకు మహారాజ్, డాకు మహారాజ్ నిమిషాలతో నిమిషాలతో టికెట్ కొన్నాం, లోపల వెళ్ళినాం, చూసినాం, ఎంజాయ్ చేసినాం. ఐదోసారి ఇప్పుడు హిట్ కొట్ట కొట్టింది ఆల్రెడీ. ఇంకా చూసేదానికి లేకుంటే ఎట్లా? డిస్ట్రిబ్యూటర్లు కానీ, డైరెక్టర్లు కానీ, నిర్మాతలు కానీ ఇట్లా చేయడం బాలయ్య అభిమానులను అయితే ఓ ఓ రకంగా ఇదైంది. ఇప్పుడు దీనికి ఒక క్లారిటీ అయితే గ్యారంటీగా రావాలి. జై బాలయ్య.